చూసిన దేవుడికి ఒక కోరిక కలిగింది, చూసిన దేవుడికి ఒక ప్రేరేపణ కలిగింది. అదిగో చెన్నూరులో ఆ పాత గిరిజని కాలనీలో నా బిడ్డ రోగాలతో కుమిలిపోతున్నాడు, అప్పులతో కుమిలిపోతున్నాడు, చెడిపోయి ఉన్నాడు, పాడైపోయి ఉన్నాడు, లేలేకపోతున్నాడు, అవమానం పాలైపోయాడు. నా బిడ్డని కాపాడాలి, లేవనెత్తాలి, రక్షించాలి, ప్రేమించాలి అని యేసయ్యకు ఒక కోరిక కలిగింది. ఆ కోరికతోనే ఈ ప్రార్థన జరుగుతుంది. క్షణం ఖాళీ లేదు మాకు, చేతిలో రూపాయి లేదు, చేతిలో రూపాయి లేదు, క్షణం ఖాళీ లేదు. అయినా దేవుడు ఈ ప్రార్థనలు ఎందుకు ఏర్పాటు చేశాడు తెలుసా? మీకు మేలు చేయాలని. హల్లెలూయా. మీకు మేలు చేయాలని, ఈ చెన్నూరు గ్రామ ప్రజలకి మేలు చేయాలని, ప్రతి కుటుంబాన్ని ఆదరించాలని, ప్రతి కుటుంబాన్ని ప్రేమించాలని, ప్రతి కుటుంబాన్ని కనికరించాలని, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించాలని యేసయ్య ఏర్పాటు చేసిన ఈ ప్రార్థన విధి. దేవుడు ఏర్పాటు చేసిన ఈ ప్రార్థన విధి. అవునండి, అనాథిని ఒకప్పుడు నేను నా గుండె మేము చేసుకొని చెప్పగలను, ఒకప్పుడు కూడు లేని అనాథిని, వస్త్రాలు లేని అనాథిని, ఆకారం అడుక్కొని తిన్న అనాథిని. ఈరోజు నా ప్రభు నన్ను అనాథిగా పెట్టలా. ఈరోజు నన్ను దేవుడు ఒక భేద స్థితిలో పెట్టలా. తమ్ముడా, అన్నయ్య, ఒకసారి ఆలోచించు. నష్టపోయింది చాలు, చెడిపోయింది చాలు, అప్పులు పాలైపోయింది చాలు, కుమిలిపోయి కుంగిపోయింది చాలు. ఈ రాత్రి మాటల ద్వారా యేసయ్యతో మాట్లాడుతున్నాడు. ఒక్కసారి దేవుడి వైపు చూడు, దేవుని తట్టు తిరుగు. మంచి దేవుడు, మంచి మాటలు చెప్పే దేవుడు. ఒక మాట చెప్పగలనా? ఆ మాట చెప్పి నేను ముగిస్తాను పిల్లరా. అపోస్తుల కార్యం ఒక మంచి మాట చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యం 14వ అధ్యాయము 15వ వాక్యం చదవండి. అపోస్తుల కార్యము 14వ అధ్యాయము 15వ వాక్యం చదవండి.
అయ్యలారా,
జాగ్రత్తగానండి, నా సాయి చూడండి అమ్మ, మనసు పెట్టినండి. అయ్యలారా,
మీరెందుకు ఇలాగ చేయుచున్నారు?
ఓ చెన్నూరు గ్రామంలో ఉన్న అయ్యలారా, నా తమ్ముళ్ళారా, నా అన్నలారా, నా తల్లిదండ్రులు లాంటి వారులారా, నా వయసులో ఉన్న అయ్యలారా, నా అక్క చెల్లెలారా, వినండి. నీ డబ్బులు కోరుకునేవాడు కాదు ఆయన, నీ సుఖం కోరుకునేవాడు ఆయన. నీ డబ్బులు కోరుకునేవాడు కాదు, నిన్ను బాగు చేసే దేవుడు ఆయన, నిన్ను కాపాడే దేవుడు ఆయన. వాక్యం అంటుంది, అయ్యలారా,
మీరెందుకు ఇలాగ చేయుచున్నారు?
మీరు ఎందుకు ఇలాగ చేయుచున్నారు?
మేము కూడా మీ స్వభావం వంటి స్వభావం గల నరులమే.
మేము కూడా నరులమే.
మీరు
జాగ్రత్తగా వినాలి ఎలీషా. మీరు
ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును భూమిని.
విడిచిపెట్టి, ఈ మాట గమనించాలి అమ్మా, నాసా చూడాలా, ఇంకా నాసా చూడాలా. వీటన్నిటిని విడిచిపెట్టి ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉన్న సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు మీరు తిరగాలని ఈ సువార్త మీకు నేను ప్రకటించుచున్నాను.
ఆకాశము భూమిని సముద్రమును వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగాలని మీకు సువార్త
చేతులు పోయిన కొట్టు గట్టిగా, గట్టి కొట్టు, సంతోషంగా కొట్టు, ఉద్యోగంగా కొట్టు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక పాస్టర్ గారంట, నా సాయి చూడాలా, నా సాయి చూడాలా.